కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో నూట ముప్పై డివిజన్ పాండు బస్తీ మరియు సంతోష్ నగర్ శివాలయంలో శివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అర్చకులు గుండయ్య స్వామి మరియు Basavaraju Swamy, Subhash Nagar division ex corporator తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన పాండుపత్తి ఆంజనేయ స్వామి దేవాలయంలో శివరాత్రి సందర్భంగా శ్రీ మల్లికార్జున భ్రమరాంబ సమేత శివాభిషేకము ఉదయం నాలుగు గంటల నుండి సాయంత్రము తొమ్మిది గంటల వరకు అభిషేకం జరగబడుతుంది. తదుపరి కార్యక్రమము భజన కార్యక్రమం ఉంటుంది. పన్నెండు గంటల మధ్యరాత్రి సమయంలో పన్నెండు ఐదు నిమిషాల నుండి ఒంటి గంట వరకు లింగోద్భవ అభిషేకం కూడా జరపబడుతుంది. కాబట్టి ಎಲ್ಲరు భక్తులు ఇక్కడ విచ్చేసి శ్రీ మల్లికార్జున భ్రమరాంబిక తీర్థప్రసాద్ తీసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాము. జై హింద్. ఓం త్రయంబకమయామహే సుగంధిం పుష్టివర్ధనము ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమానమో భగవతే రుద్రాయ మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. త్రయంబకమయజామహే సుగంధిం పుష్టివర్ధనము ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం నమో భగవతే రుద్రాయ మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. వందే శంభుమాపతిం సర్వరం వందే జగత్కారణం వందే పన్నక భూషణం మృగధరం వందే పశూనాపతిం వందే సూర్య శశాంక వైనినయనం వందే ముకుందప్రియం వందే భక్త జనసయంచ వరదం వందే శివం శంకరం. బోలో భ్రమరాంబ మల్లికార్జున భగవానికి జై. పవన్ సుత హనుమానికి జై.
మరి ఇక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్ష తెలియజేస్తూ, మరి భగవంతుడు మీ అందరికీ కూడా సుఖ సంతోషాలు ఇచ్చి భోగ్య భాగ్యాలు ఇచ్చి అందరూ బాగుంటట్టు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మరి ఒక గుడి కమిటీ వారికి కూడా ఇక్కడ తెలియజేస్తున్నా, ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా ఉపాసంతో వస్తారు కాబట్టి మరి మీరు దగ్గరుండి వాళ్ళకి ఎలాంటి అసౌకర్యం లేకుండా దగ్గరుండి ఒక దర్శనం కానివ్వండి, ఈ ప్రసాదం పెడతాం కానివ్వండి, అన్నదానం కానివ్వండి, అందరూ కూడా పాల్గొని జాగ్రత్తగా చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఓం నమః.
గురుభ్యో నమః. శ్రీ భ్రమరాంబ సీత మల్లికార్జున స్వామి వారి దేవస్థానం జై సంతోష్ నగర్ నందు మరి ఈరోజు మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా మరి మన యొక్క ఆలయంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా స్వామివారికి ప్రాతకాలంలో అంటే ఉదయం నాలుగు గంటల నుంచి మా ఆలయ కమిటీ సభ్యులచే తదుపరి సమస్త భక్తులందరితో నిర్విరామంగా ఈ విధంగా అభిషేక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ విశేషం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ స్వామివారికి జలాభిషేకం కానీ, క్షీరాభిషేకం కానీ, పంచామృతాభిషేకం కానీ ఈ విధంగా వాళ్ళకు తోచిన రీతిలో మాఘ బహుళ త్రయోదశి శివరాత్రి రోజున ఎవరైతే స్వామివారి మీద ఒక చెంబెడు నీళ్లు వేస్తారో ఆ యొక్క సదాశివుడు, పరమేశ్వరుడు, దేవాది దేవుడు అందరికీ కూడా ఆ స్వామి సంతోషించుకొని మరి వారి యొక్క సమస్త కోరికలన్నీ కూడా నెరవేర్చుతాడని భక్తుల విశ్వాసము. ఆ విధంగానే ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా విశేషంగా భక్తులందరూ కూడా ఎంతో మిక్కిలి భక్తి శ్రద్ధాదులతో మరి ఈ యొక్క స్వామివారి పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది జరిగింది. అలాగే మరి ఈ యొక్క శివరాత్రి సందర్భంగా సమస్త భక్తులందరూ కూడా ఆ పరమేశ్వరుని దివ్య మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలతో మరి మన యొక్క జై సంతోష్ నగర్ గ్రామంలో వెలిసినటువంటి శ్రీ భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామి దేవస్థానంలో ఈ సంతోష్ నగర్లో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ప్రాతకాలంలో అంటే ఉదయం నాలుగు గంటల నుంచే స్వామివారికి ఆలయ కమిటీ సభ్యుల చేత రుద్రాభిషేకము, తదుపరి సమస్త భక్తులందరి చేత అభిషేక కార్యక్రమాలు యథావిధిగా నిర్విటా నిర్విరామంగా జరుగుతూ ఉంటాయి. విశేషం ఏంటంటే ఇక్కడ ప్రతి సంవత్సరము ప్రతి ఒక్కరు కూడా ధర్మదర్శనం ఉంటుంది ఇక్కడ. కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు కూడా స్వామివారిని స్మరించుకొని ఎవరైతే స్వామికి ఈ రోజు క్షీరంతో గాని, పంచామృత అభిషేకం గాని, జలంతో గాని ఈ విధంగా స్వామివారిని వారికి వచ్చిన రీతిలో తోచిన రీతిలో స్వామివారికి అభిషేకం చేసుకుంటా కనుక సమస్త భక్తుల యొక్క సమస్త కోరికలు నెరవేరుతాయని ఇక్కడ భక్తుల ప్రగాఢ విశ్వాసము, నమ్మకము. కాబట్టి సమస్త ప్రజలందరూ కూడా ఆ యొక్క సర్వేశ్వరుని ఆదిదేవుడు సదాశివుడైనటువంటి ఆ పరమేశ్వరుని అనుగ్రహంతో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగే మా యొక్క గ్రామము జై సంతోష్ నగర్ కానివ్వండి, అలాగే ఈ డివిజన్ కానివ్వండి, అలాగే మన మండలం కానివ్వండి, రాష్ట్రం కానివ్వండి, అన్నీ కూడా సమస్త భక్తులందరూ కూడా ఆ శివుని కృపా కటా కరుణ కటాక్షాలతో అందరూ కూడా సుఖంగా ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ, సర్వే జనా సుఖినో భవంతు.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.